నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
అంటే 10వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు యువజన కాంగ్రెస్ ఎలక్షన్ జరగనున్నాయి. దాని సందర్భంగా ఏదైతే ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నామో, ఈ మీటింగ్ విచ్చేసిన మీ అందరికీ, మీరు మరియు స్టేజ్ పైన ఉన్న అందరికీ నా యొక్క నమస్కారాలు. యూత్ కాంగ్రెస్ అనగానే కాంగ్రెస్ పార్టీకి వెన్నెముక లాంటిది. మీరందరూ, మన నాయకులందరూ యూత్ కాంగ్రెస్ నుంచి చాలా మంది వచ్చారు. అలాగే ఒక మెట్టు మనం యూత్ కాంగ్రెస్ లో గెలిచి ఇంకా ఉన్నత శిఖరాలు అధిరోహించాలంటే మనం యూత్ కాంగ్రెస్ లో జాయిన్ అవ్వాలి. అలాంటి యూత్ కాంగ్రెస్ లో బలోపేతం చేయడానికి మన అధినాయకత్వం ఈ ఎలక్షన్ లో ఏర్పాటు చేస్తారు. ఈ ఎలక్షన్ల గురించి మనం ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ లో 18 సంవత్సరాలు పైబడి 30 సంవత్సరాల లోపున్న వారు ఈ ఎలక్షన్ లో పాల్గొంటారు. కాబట్టి రేపు 10వ తారీఖు నుంచి జరగబోయే ఎలక్షన్ లో మన నాయకులమందరము, మనము మరియు యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్ఐ కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఈ ఎలక్షన్లలో మన నాయకులకు మనము వెన్న ఉండి వాళ్లకు మనం గెలిపించాలని ఈ అవకాశం.